మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఆంధ్రాలో ఎన్నికల సందడి కనిపిస్తోంది. ఎండాకాలం మొదలవ్వకుండానే హీట్ పెరిగింది. ప్రధాన పార్టీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలువురు వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు టీడీపీలో చేరగా తాజాగా మరో అధికార పార్టీ ఎంపీ కూడా పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు mp magunta srinivasulu reddy టీడీపీలో చేరబోతున్నట్టు ప్రకటించారు. ఈ క్రమంలో ఒంగోలు లోక్సభ పరిధిలోని టీడీపీ, జనసేన పార్టీల నేతలతో మాగుంట సమావేశమయ్యారు. అల్పాహార విందిచ్చారు. తెలుగుదేశం పార్టీలో చేరికతో పాటు తాజా పరిణామాలపై చర్చించారు. వచ్చే ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయించారు. ప్రకాశం జిల్లా రాజకీయాలు తారుమారవబోతున్నాయా? అవుననే అన్నట్టు పరిణామాలు కనిపిస్తున్నాయి. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా తాజా పరిణామాలు మాత్రం వైసీపీకి ప్రతికూలంగా ఉన్నాయి. అవేంటంటే వైసీపీకి రాజీనామా చేసిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు టీడీపీలో చేరడం ఖరారైంది. మరో 2 రోజుల్లోనే ఆయన తన కొడుకు రాఘవతో కలిసి పసుపు పచ్చ కండువా కప్పుకోబోతున్నారు. సోమవారం మాగుంట తన ఇంట్లో టీడీపీ నేతలకు అల్పాహార విందు కూడా ఏర్పాటు చేశారు. ఈ విందులో ఒంగోలు పార్లమెంట్ టీడీపీ నేతలు హాజరయ్యారు. త్వరలో తమ కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరుతుందని ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు magunta srinivasulu reddy తెలిపారు. అయితే అధినాయకత్వం సూచన మేరకు తాము ఎప్పుడు చేరేది నిర్ణయించుకుంటామని చెప్పారు. మరో 2 రోజుల్లో తమ కుటుంబం టీడీపీలో చేరనుందని ఆయన తెలిపారు. చంద్రబాబు మా కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారని మాగుంట శ్రీనివాసులు మీడియా ముందు చెప్పారు. టీడీపీలో చేరేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. రాజకీయాల నుంచి తాను విశ్రాంతి తీసుకుంటున్నట్టు చంద్రబాబుతో చెప్పానన్నారు. అయితే తన కొడుక్కి ఒంగోలు ఎంపీ సీటు ఇవ్వాలని చంద్రబాబును అడిగితే అందుకు ఆయన ఒప్పుకున్నారని మాగుంట చెప్పారు. అయితే వచ్చే ఎన్నికల్లో తన కొడుకు ఒంగోలు ఎంపీగా మాగుంట రాఘవ పోటీ చేస్తారని చెప్పుకొచ్చారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమితో కలిసి పనిచేయడం ఆనందంగా ఉందన్నారు. ఏపీలో కూటమి విజయానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని శ్రీనివాసులు తెలిపారు.